హలో అండి, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మా ప్రయాణం మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నామండి. కృష్ణా జిల్లా చందలపాడు అనమాట. ఒకప్పుడు కృష్ణా జిల్లాలో ఉండేది, ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా అనుకుంటా అండి. కానీ కృష్ణా జిల్లా అంటేనే గుర్తుంటుంది బాగా. అండ్ మా ప్రయాణం సాగినప్పుడు మాత్రం చాలా వర్షం పడుతుంది. అండ్ మేము వెళ్ళడానికి కారణం కూడా అమ్మ అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అమ్మవారి తిరునాళ్ళు జరుగుతుంది. చాలా సంవత్సరాల తర్వాత మేము తిరునాళ్ళకు వెళ్తున్నాం అనమాట. అమ్మమ్మ మోస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడే ఉంటుంది, కానీ మేము ఒకసారి ఒకరోజు అలా వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకొని చీర పెట్టేసి వస్తూ ఉంటాము బోనాల రోజున. కాకపోతే మేము చాలా కాలంగా వెళ్ళట్లేదు, కరోనా నుంచి కూడా వెళ్ళడం కుదరలేదన్నమాట. అందుకే ఈసారి వెళ్దాము, పిన్ని వాళ్ళు కూడా పీటల మీద కూర్చుందాం అని అనుకున్నారు కళ్యాణం చేయించుకోవడానికి. కాకపోతే కొన్ని కారణాల వల్ల తిరునాళ్ళు జరగలేదండి. అందుకని మేము మళ్ళీ రిటర్న్ కొంత ఒక ఫోర్ డేస్ అక్కడ అమ్మమ్మతో స్పెండ్ చేసి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ మేము వెళ్ళేటప్పుడు చూడండి, ఆ రోజు మార్నింగ్ బయలుదేరాం. కాకపోతే భారీ వర్షం పడుతుంది. మీకు క్లౌడ్స్ కనిపిస్తున్నాయి కదా బయట నుంచి, ఆ క్లౌడ్స్లో నుంచి వర్షం కూడా ఎలా పడుతుందో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అయితే ఎంత క్లియర్గా కనిపిస్తుందో. క్లౌడ్స్ అయితే అట్లా పట్టున్నాయి, కానీ మొత్తం క్లౌడ్స్ అన్నీ మనకి రెయిన్ కురిపించట్లేదు, ఒక్కొక్క ఏరియాలోనే కురిపిస్తుంది. సో దాన్ని క్యాప్చర్ చేయడానికి చాలా చాలా ట్రై చేశాను అనమాట. అవే నా ఫీట్లని. కానీ ప్రకృతి ఎన్ని వింతలు చూపిస్తుందో కదా. మీకు మా ప్రయాణంలో మొత్తం అన్నీ అవే కనిపిస్తాయి. ఇక ఆ విధంగా రా ఆ రోజు వర్షంలో ప్రయాణం చేస్తూ ఆ వర్షాన్ని చూస్తూ మేమైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు చేరిపోయి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. అదే నువ్వు చేయి. లైట్ లైట్ వద్దు నీకు. మమ్మీ ఏది? మమ్మీ అమ్మ ఏది? అమ్మ పిలు, అమ్మని పిలు. వెళ్తావా? ఎలా జంప్ చేయి, జంప్ చేయి. జంప్ చేస్తుంది. జంప్ చేసావా నువ్వు?
రోజు రోడ్డు మీద బయట మన వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అర్జెంట్ చూడాలి. చేపించేది అసలు రోజు అంటా ఉంది.
ఆ, చేస్తాను. నువ్వు తిన్నావా? ఏం చేయట్లా, ఉన్నాడు ఖాళీగా, ఫోన్ నొక్కుంటున్నాడు కొడుకు. ఉమ్. ఉమ్, పోన్లే. ఉమ్, సరే నాన్న. ఎవరు? ఆ, ప- పండు వచ్చిందా పొద్దున? ఆహా, దొంగ మొహాన్ని సరే నాన్న,
చేయి పడుతుంది అక్కడ.
సరే నాన్న.
చెయ్యి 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 తీ తీయాలి అది.
తల్లి తల్లి
అదిగో మళ్ళీ పెడుతున్నావు.
తల్లి, నో ఉఫు ఉఫు తీయాలి. నో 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 చెప్పు నో.
అది చూడు కావాలని ఇరుక్కుంటుందని. అదిగో వచ్చాడు అన్న.
అరే అరే దాని ఏలు తీరా అక్కడ.
ఆ పైన దానిపైన వేసే అక్కడ. జున్ను ఎక్కడికి వెళ్తున్నాడు అన్నా? అన్నా పిలు, అన్నా అను. వచ్చి అది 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 మీరు ఇప్పుడు చూస్తున్న నా బుజ్జి అల్లరి పిల్ల నా కూతురు, మా చెల్లి వాళ్ళ పాప అనమాట.
ఏ అది.
వేద తర్వాత ఇదే, వీళ్ళిద్దరే అన్న చెల్లెళ్ళు ఇంట్లో. వాడికి ఫోర్టీన్ ఇయర్స్, దీనికి వన్ ఇయర్. ఆ విధంగా అది చందలపాడు మేమిద్దరమే వచ్చాము. నేను వేదే ఫస్ట్ వచ్చాము. తర్వాత తిరునాళ్ళు క్యాన్సిల్ అయిన అని తెలిసిన తర్వాత అందరూ క్యాన్సిల్ అయ్యారు. ఇంకా ఎలాగో రెడీ అయి ఉన్నాం కదా అని చిన్న పిన్ని వాళ్ళు వచ్చారు. వాళ్ళతో పాటు ఈ బుజ్జిపాప వచ్చిందనమాట. వచ్చి దాంతో నాలుగు రోజులు స్పెండ్ చేసాం. అసలు ఎలా గడిచిపోయిందో కూడా తెలియలేదు. చిన్నప్పుడంతా నేను అమ్మమ్మ వాళ్ళ దగ్గరే పెరిగాను అనమాట. ఇప్పుడు అమ్మమ్మ ఉంటున్న ఇల్లు ఈ మధ్య కాలంలో అంటే ఒక టెన్ ఇయర్స్ క్రితం కట్టించింది. అంతకు ముందంతా ఇప్పుడు నేను చూపిస్తున్న ఏరియాలో ఒక ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో ఉండేవాళ్ళు, ఒక పెంకుటిల్లు ఉండేది. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఏరియా ఉంది కదండి, అది మొత్తం పెంకుటిల్లుతో నిండిపోయి ఉండేది అనమాట. టోటల్గా పెంకుటిల్లే ఉండేవి. ఒకటి రెండు మాత్రమే డాబాలు ఉండేవి. ఇప్పుడు మొత్తం పెంకుటిల్లు అన్నీ మారిపోయి పెద్ద పెద్ద ప్లేసెస్ అన్నీ పోయి ఇప్పుడు అన్నీ బిల్డింగ్స్ వచ్చేసాయి. ముందు మీకు ఇక్కడ రైట్ సైడ్లో జెండా కనిపిస్తుంది కదండి, అది ముస్లిమ్స్ జెండా. మా చిన్నప్పటి నుంచి ఏంటి మా తాతయ్య వాళ్ళప్పటి నుంచి కూడా ఇక్కడే జెండా పండుగ జరుగుతుంది. అంటే ముస్లిమ్స్ వాళ్ళ ఇళ్లలో ఏదైనా పండగలు లేదా పెళ్ళిళ్ళు ఇట్లాంటి శుభకార్యాలు ఏమైనా జరిగితే వాళ్ళు వచ్చి అక్కడ జెండాలకి చందనోత్సవం చేస్తారు. అంటే చందనం రాసి కొబ్బరికాయ కొట్టి అగరొత్తులు వెలిగించి ఆ కొబ్బరికాయ ము ఆ కొబ్బరికాయ చిప్పల్ని కూడా ముక్కలు చేసేసి మా అందరికీ అందులో పంచదార కలిపి ప్రసాదం పెట్టి వెళ్ళేవాళ్ళు. అండ్ వాళ్ళు మేము హిందూస్ ముస్లిమ్స్ ఇట్లాంటి తేడా అంటూ ఉండేది కాదనమాట. అక్కడ అన్ని అరుగులు ఉండేవి మా ఇంటి ముందు. సాయంత్రం అయ్యేసరికి అందరూ వచ్చి అక్కడ కూర్చునేవాళ్ళు. మగవాళ్ళందరూ మంచాల మీద, అరుగుల మీద అంతా ఆడవాళ్ళు, అండ్ కిందగా మాత్రం పిల్లలు అందరం చాపలు వేసుకుని అలా కూర్చుని కబుర్లు చెప్పుకుని ఐదు పైసల కథని, కోతి కథని, అట్లా రకరకాల కథలు ఉండేవి. అండ్ ఆడ ఆడవాళ్ళందరూ కూర్చుని, లేడీస్ అందరూ కూర్చుని ఊళ్ళో జరిగే విషయాలు, అండ్ మగవాళ్ళందరూ కూర్చుని పాలిటిక్స్ గురించి అలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. మేమందరం భోంచేసిన తర్వాత కనీసం పది అయిపోయేది. పది అంటే అప్పుడు అర్ధరాత్రి లెక్క కదా, ఎందుకంటే పల్లెటూరులో ఏడింటికల్లా మొత్తం అన్ని భోజనాలు అన్నీ క్లోజ్ అయిపోయాయి. మా చిన్నప్పుడే సీరియల్స్ అవన్నీ స్టార్ట్ అయిపోయాయండి. అప్పుడే సీరియల్స్ అవన్నీ చూస్తూ ఉండేవాళ్ళు. కాకపోతే తర్వాత తర్వాత ఇంకా మేమందరం పెద్ద పెద్దోళ్ళం అవ్వడం, మ్యారేజెస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత కొంచెం అందరూ రావడం తగ్గించారు. అండ్ తర్వాత తాతయ్య వాళ్ళు ఇక్కడ స్థలం కొనుక్కుని ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇటు వచ్చేసారు. ఇంక నిదానంగా అందరం పెద్దవాళ్ళం అయిపోయాము, చిన్నపిల్లలు అందరం. సో అందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఉండాల్సిన వాళ్ళందరూ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయాం. అంతే కదండి, జాబుల కోసం మగ పిల్లలు వెళ్ళిపోతారు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆడపిల్లలు వెళ్ళిపోతారు. అండ్ ఇప్పుడిప్పుడే మళ్ళీ అందరం ఫేస్బుక్, వాట్సాప్ వీటన్నిటి వల్ల అందరం కలుస్తున్నాము. చక్కగా అందరం ఒక చోట కలవాలి అని అనుకుంటున్నాము. ఆ విధంగా అయితే చందలపాడులో నాలుగు రోజులు అమ్మమ్మ దగ్గర హ్యాపీగా గడిపి అమ్మమ్మ వండినవి అన్నీ తిని అరిసెలు చక్రాలు ఇవన్నీ కూడా చేపించుకుని పచ్చళ్ళు పెట్టించుకొని అప్పుడు బయలుదేరాము అనమాట. అమ్మమ్మ కూడా కొన్ని రోజుల్లో వచ్చేస్తుంది. తర్వాత ఏంటంటే తమ్ముడు వాళ్ళ అబ్బాయిది ఫస్ట్ బర్త్డే ఉంది, మా మేనల్లుడిది. వాడి బర్త్డేకి అక్కడ మొక్కుందనమాట, వేటపోతులు మొక్కుంది తమ్ముడికి. సో అవన్నీ చేసుకుని అప్పుడు అమ్మమ్మ మళ్ళీ గుంటూరు వచ్చేస్తుంది. మీకు తర్వాత నేను ఆ వీడియో కూడా పెడతాను. తమ్ముడు వాళ్ళ బాబుది బర్త్డే చాలా బాగా జరిగిందనమాట, ఆ వీడియో కూడా పెడతాను. అండ్ మేము ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ మా హస్బెండ్ వచ్చారు. ఆయనతో పాటు అమ్మవారికి అక్కడ చీర పెట్టేసి అమ్మవారికి మళ్ళీ తర్వాత తిరునాళ్ళు ఒక నెల తర్వాత చేస్తానన్నారు. కాకపోతే అప్పటికి వేదిక స్కూల్ స్టార్ట్ అయిపోయి ఎగ్జామ్స్ టైంలో ఉంటాడు కాబట్టి నేను మళ్ళీ ఆ నెలకి రాలేంలే అనని ఇంకా వెళ్ళలేదన్నమాట. ముందే చీర పెట్టేసి అమ్మవారికి దండం పెట్టుకుని వచ్చేసాం. అండ్ దారిలో ఆంజనేయ స్వామిని చూడకుండా ఆయన్ని దర్శించుకోకుండా వెళ్తామా? ఆయన ఆకాశం అంత ఎత్తు ఉంటాడు. ఆయన ఎక్కడి నుంచి అయినా సరే మనం అలా చూసి దండం పెట్టుకోవచ్చు, ఎంత దూరం నుంచి అయినా సరే. నేను ఎప్పటికైనా నా వ్లాగ్స్లో ఈ క్లిప్పింగ్ పెడతానో లేదో అనుకున్నాను, బట్ పెట్టేశాను. మొత్తానికి పెద్ద క్లిప్పింగ్ పెట్టాను. ఈ ఎన్నిసార్లు చూసినా ఆంజనేయ స్వామిని అలాగే చూడాలనిపిస్తుంది. అంత పెద్ద ఆంజనేయ స్వామిని హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా మనకి కనిపిస్తూ ఉంటాడు కదా. ఒకసారి మాత్రం లాస్ట్ వీడియోస్లో మేము హైదరాబాద్ ట్రిప్ వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి గుడి కూడా చూపించాను, అది కూడా చూడండి తప్పకుండా మిస్ అవ్వకుండా.
ఈ దారంతా మేము చిన్నప్పుడు ప్రయాణం చేసిన దారి. కాకపోతే ఇప్పుడు అక్కడ హైవే వేశారు హైదరాబాద్కి డైరెక్ట్గా. అంతకుముందు ఊర్లలో నుంచి వెళ్ళేవాళ్ళం, నందిగామ, కంచికచర్ల ఇలా దాటుకుంటూ వెళ్ళేవాళ్ళం. అలా వెళ్ళేటప్పుడు మాకు దారంతా కూడా కొండలు, గుట్టలు, ఆ తర్వాత రోడ్డు పక్కన అటు ఇటు బాగా చెట్లు, ఆ చెట్ల మధ్యలో నుంచి అలా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇబ్రహీంపట్నంలో మనకి ఎలక్ట్రిసిటీ పవర్ స్టేషన్ ఉంటుంది కదా, అది అనుకుంటున్నానండి. చిన్నప్పటి నుంచి ఇది ఇంకొక వైపు నుంచి చూడడం అలవాటు, కానీ ఇటువైపు నుంచి చూస్తున్నప్పుడు నాకు కొత్తగా ఉంది. చాలా కాలం తర్వాత చూస్తున్నాను కాబట్టి అది ఫ్యాక్టరీ ఏంటి అనేది నాకు క్లారిటీ లేదు. కానీ ఇబ్రహీంపట్నం నుంచి వెళ్తున్నాం కాబట్టి అది పవర్ స్టేషన్ అని అనుకుంటున్నాను. అండ్ కేబుల్స్ అవన్నీ చూస్తున్నప్పుడు కూడా నాకు అదే అనిపించింది. సో ఇది నేను తప్పు చెప్పుంటే అది ఏంటనేది నాకు క్లియర్గా చెప్పండి, అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఈ విధంగా అయితే నేను ఆ రోజంతా మా ప్రయాణాన్ని చూపిస్తున్నాను మీకు. అలా ప్రయాణం చేసుకుంటూ ఆ దుర్గమ్మ తల్లికి కూడా దండం పెట్టుకుంటూ విజయవాడని అలా క్రాస్ చేస్తూ మేము తణుకు రీచ్ అయ్యాం. తణుకు రీచ్ అవ్వడానికి మాకు సిక్స్ అవర్స్ టైం పట్టింది. అండ్ ఈ వీడియోలో మీకు మా చిన్నతనాన్ని షేర్ చేసుకోవడానికి, అక్కడ మేము స్పెండ్ చేసినవన్నీ గుర్తు చేసుకోవడానికి నేను ఈ వీడియోని మీకు షేర్ చేస్తున్నాను. అమ్మమ్మ వాళ్ళ ఊరంటే ఎప్పటికీ ఒక ఎమోషనే కదా. నేను అసలు వీడియో తీద్దామన్న ఐడియా లేదు, చిన్న చిన్న క్లిప్పింగ్స్ని మాత్రం మెమరీగా అలా వీడియో తీసి పెట్టుకున్నాను, వాటినే నేను మీకు చూపిస్తున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో. మా మెమరీస్ మీకు చాలా నచ్చుంటాయని అనుకుంటున్నాను. ఇక్కడ ఎక్కువగా నేను ఇది చేశాను అది చేశానని చూపించలేదు, బట్ కానీ మా ఊరు ఎలా ఉంటుంది, అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎలా ఉంటుంది, అక్కడ మా చిన్నతనం ఎలా ఉండేది అని అని చెప్పుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thank you for watching. నేను మీ మౌనిక, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటాను. Bye bye.